Welcome to my channel. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఆ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టాక్ విషయానికి వస్తే ఇక రోజు రోజుకి స్టాక్ అయితే తగ్గుతుంది. ఇక ఈ రోజు కూడా నిన్న కంటే ఈరోజు స్టాక్ అయితే తక్కువ వచ్చింది. టోటల్ స్టాక్ చూసుకుంటే 95,000 క్రేట్లు మాత్రమే అనంతపురానికి 15 కేజీల బాక్సులు అయితే రావడం జరిగింది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 650 రూపాయలు టాప్ రేటు. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ కొంచెం బాగుండేటివి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు వేయడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 250 నుంచి 450 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. ₹250 to ₹450 second quality Anantapur market. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ధరలు వెళ్తున్నాయి. ₹450 to ₹600 first quality. ఇక ఈరోజు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు టాప్ రేటు. 610, 620, 630 కూడా టాప్ రేట్లు అక్కడక్కడ పడుతున్నాయి. ఎక్కువ యావరేజ్ మార్కెట్ ఇప్పుడు చూసుకుంటే 350 రూపాయల నుంచి 600 లోపలైతే ఎక్కువ అయితే ఐటాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.